రోజు కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల ఉమ్మడి కార్యాచరణలో భాగంగా జూలై 9వ తారీఖున నిర్వహించ తలపెట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె యొక్క సమావేశం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఏఐటీయూసీ కార్మిక భవన్లో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి కార్మిక సంఘాల నాయకులు హాజరవ్వడం జరిగింది. ఈ సందర్భంగా దేశంలో బ్రిటిష్ వారితో సైతం కొట్లాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలు, కనీస వేతనాల చట్టం కావచ్చు, వేతనాల చెల్లింపు చట్టం కావచ్చు, సమ్మె చేసే హక్కు చట్టం కావచ్చు, ఇలా ఎన్నో రకాల కార్మిక చట్టాలు ఈ రోజున విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుకూలంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆ చట్టాలను మార్చి 29 కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి సమ్మె హక్కును, కనీస వేతనాల హక్కును కాలరాసే విధంగా ఈ రోజున దేశం యొక్క కార్మిక ప్రజా వ్యతిరేక చట్టాలను తీసుకువస్తా ఉన్నది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ కార్మిక చట్టాలేమి మీరు సాధించి పెట్టినవి కాదు. 1920 నుండి కొట్లాడి సాధించుకున్న కార్మిక చట్టాలను ఇవి మార్చే హక్కు బీజేపీ ప్రభుత్వానికి లేదు అని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా లేబర్ డిపార్ట్మెంట్లో వారికి 1996 నుంచి దక్కుతున్న ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటిని అకస్మాత్తుగా ప్రైవేట్ పరం చేసే ఆలోచన కేంద్ర ప్రభుత్వం ఇటీవల చేస్తూ ఉన్నది. అలాగే NHM contract and outsourcing సిబ్బంది కావచ్చు, సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆశాలు కావచ్చు, ఇలా ఎన్నో రకాల కార్మికులు కాంట్రాక్ట్ బేసిక్ అని, అవుట్సోర్సింగ్ అని 18-20 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు. పైగా వారు కనీస వేతనాల చట్టాలకు ఎంతో దూరంలో ఉన్నారు. వారి కుటుంబాలు పోషణ ఒక ఇంటి పెద్ద చేస్తే వారు బతకలేని పరిస్థితి కూడా ఈ రోజున చూస్తూ ఉన్నాం. మీ కేంద్ర ప్రభుత్వంలో అనుబంధంగా రాష్ట్రాల్లో కావచ్చు, వాళ్ళందరూ పనిచేస్తున్నప్పుడు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అలాంటి టైంలో కనీసం కార్మిక చట్టాలను కూడా తొలగించి వీరిని అసహనానికి గురి చేసే విధంగా ఉంది. కాబట్టి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో రాష్ట్ర కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా జూలై 9న నిర్వహించే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అన్ని రకాల కార్మికులు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము పిలుపు ఇస్తా ఉన్నాం.
ఈరోజు సిపిఐ ఆఫీసులో వామపక్ష పార్టీలతో పాటు మేము కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు జులై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెకు మద్దతుగా మా బీఆర్టీ నుంచి నేను హాజరవడం జరిగింది. ఇక్కడ చర్చించుకొని జులై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెకు పూర్తిగా మద్దతు ఇస్తామని చెప్పి మేము మా బీఆర్టీ పక్షాన తెలియజేసుకుంటూ, మోడీ ప్రభుత్వం చేస్తున్న ఈ అరాచక నాలుగు లేబర్ కోడ్లు సంబంధించి కార్మిక చట్టాలను రద్దు చేయాలని చెప్పి మేము కూడా పాల్గొని పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతామని చెప్పి మా సోదరులందరికీ తెలియజేయడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వం 15 సంవత్సరాలుగా దగ్గరకు వస్తుంది పాలన. ఈ 15 సంవత్సరాల లోపు 10 సంవత్సరాల పైన కేంద్ర పాలన కొనసాగుతుంది. దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ప్రైవేట్ రంగ సంస్థలకు సంబంధించినటువంటి బ్రిటిష్ పాలన నుంచి ఇప్పటి వరకు 40 నుంచి 29 చట్టాలు ఏవైతే చెప్పబోతున్నామో ఉన్నాయో వాటిని అమలు చేసేటువంటి బాధ్యత తీసుకోకుండా ప్రభుత్వ కేంద్ర లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ రాష్ట్ర లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేబర్ డిపార్ట్మెంట్లని చట్టాలను నిర్వీర్యం చేసి వాటిని అమలు పరచకుండా ఎక్కడనో ఒక చాలా ట్రేడ్ యూనియన్స్ దేశవ్యాప్తంగా చైతన్యం ఉన్నటువంటి సంఘాలు, నాయకత్వాలు అమలు కానటువంటి చట్టాలు అమలుకు యూనియన్ల ద్వారా, సంఘాల ద్వారా, లేబర్ కోర్టుల ద్వారా కేసులు వేస్తూ ఎంతో కొంత అమలు చేసుకుంటున్నటువంటి చట్టాలని కేంద్ర బీజేపీ ప్రభుత్వం 40 నుంచి 29 చట్టాలుగా కార్మికులకు సంబంధించినవి ఉన్నాయి. దాన్ని 4 లేబర్ కోడ్లు తీసుకొస్తుంది. దానికి వ్యతిరేకంగా ఆల్ ఇండియాలో ఉన్న ఏఐటి, సిఐటి, ఐఎఫ్టి తదితర సంఘాలు జేఏసీ కూర్చుండి జూలై 10న సమ్మెకు పిలుపునిచ్చాయి. ఆ పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ట్రేడ్ యూనియన్ జేఏసీలు నిర్ణయం మేరకు సిరిసిల్ల జిల్లాలో ఈరోజు ట్రేడ్ యూనియన్ జేఏసీలు కూర్చుండి సిరిసిల్ల జిల్లా కార్మిక రంగం జూలై 10న జరపతలపెట్టిన సమ్మెను జయప్రదం చేయటానికి, జయప్రదం కావటానికి ఈరోజు సమావేశం చేయడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి బీడీ కానీ, పవర్లూమ్ కానీ, ఇంకా ప్రభుత్వ రంగ సంస్థలు, గ్రామ పంచాయతీ కానీ, ఆశా వర్కర్స్ కానీ, మన ఈ ఇంకా తదితర వాళ్ళంతా జూలై 10న సమ్మె చేస్తూ ఆ 10న సిరిసిల్లాలో జరిగేటువంటి కార్యక్రమంలో, సారీ, జూలై 9న సమ్మె జరిగేదానికి సంబంధించి కార్మికులంతా పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుతూ ధన్యవాదాలు.
కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా జూలై 9న జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి పిలుపునిస్తూ వామపక్ష ట్రేడ్ యూనియన్స్ అన్నీ కలిసి ఈ సమ్మెను రాజన్న సిరిసిల్ల జిల్లాలో విజయవంతం చేయాలని చెప్పి మేము ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సంఘీభావంగా అన్ని కార్మిక సంఘాలు ఏకపక్షంగా జూలై 9న జరిగే సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాయి. అలాగే కార్మిక వర్గం మనం చేస్తున్నటువంటి పనుల్లో అనేక చట్టాలను తీసుకొచ్చి మనం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు ఈరోజు నిర్వీర్యమైపోయి కార్పొరేట్లకు అనుకూలంగా మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, వాటిలో భాగంగా కార్మిక చట్టాలను రద్దు చేసి వాళ్లకు కార్పొరేట్లకు పూర్తిగా అనుకూలంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మా కార్మిక వర్గం అంతా మనము రేపు 9న జరిగేటువంటి సమ్మెను మనం జయప్రదం చేసి ఈ కేంద్ర ప్రభుత్వానికి మనము ఒక చెంపపెట్టులా ప్రదర్శించాల్సిందిగా మన కార్మిక వర్గానికి తెలియజేస్తున్నాం.
దేశంలో స్వదేశీ, విదేశీ పెట్టుబడిదారుల ప్రయోజనం కోసం కార్మిక వర్గ హక్కులను, చట్టాలను కాలరాస్తున్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై దేశంలోని అన్ని కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, యూనియన్ల ఆధ్వర్యంలో జూలై 9న చేపట్టినటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె విజయవంతం కోసం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని కార్మిక సంఘాల నాయకుల సమ్మె సన్నాహక సమావేశాన్ని ఏఐటీసీ భవన్లో నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు జూలై 9న జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పాల్గొని ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను ప్రతిఘటించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ కార్మిక సంఘాలన్ని పక్షాన పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి పెట్టుబడిదారుల, కార్పొరేట్ల ప్రయోజనాల కోసం కేంద్ర బీజేపీ ప్రభుత్వము కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి అమలు చేసేందుకు సిద్ధమవుతా ఉంది. ఈ లేబర్ కోడ్లు కనుక అమలైతే మరి కార్మిక వర్గానికి సంఘం పెట్టుకునే హక్కు కానీ, సమ్మె చేసే హక్కు కానీ, పని గంటలు 8 గంటల పని విధానం రద్దు, ఇట్లాంటి హక్కులన్నీ పోతాయి. కాబట్టి కార్మిక వర్గం అందరం కూడా ఈ యొక్క సమ్మె ప్రాధాన్యతను గుర్తించి మన హక్కుల మరి పరిరక్షణ కోసం జరుగుతున్నటువంటి సమ్మెలో మరి జిల్లాలో ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులు కావచ్చు, బీడీ కార్మికులు, మున్సిపల్, గ్రామ పంచాయతీ, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, హమాలీ, బిల్డింగు తదితర సంఘటిత, అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఈ యొక్క సమ్మెలో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మరి ఈరోజు అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్యాచరణను కూడా రూపొందించుకోవడం జరిగింది. ఏదైతే ఈ సమ్మెకు సంబంధించిన నోటీసులను కూడా సంబంధిత అధికారులకు కావచ్చు, యాజమాన్యాలకు కూడా ఇవ్వాలని, అదేవిధంగా సమ్మె విస్తృతంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాలు, అన్ని రంగాలలో కూడా కార్మికుల్లోకి తీసుకెళ్లి సమ్మె ప్రచారం విస్తృతంగా చేపట్టి సమ్మెను జిల్లాలో విజయవంతం చేయాలని, ఏదైతే జూలై 9వ తేదీన వేలాది మందితో జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ ప్రదర్శన, బహిరంగ సభ కూడా నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం అందరూ కూడా ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను ప్రతిఘటిస్తూ ప్రతి ఒక్కరు కూడా 9వ తేదీన జరిగేటువంటి సమ్మెలో పూర్తిగా పాల్గొని సమ్మెను విజయవంతం చేసి మన హక్కుల చట్టాల పరిరక్షణ గురించి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి అన్ని కార్మిక సంఘాల పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది.